నమస్తే అండి. శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదము ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగినటువంటి పరిస్థితి. అయితే ఈ విచారణలో సుప్రీంకోర్టు కొన్ని నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలను అయితే తీసుకుంది. ప్రముఖంగా అయితే ఐదుగురు సభ్యులు కమిటీని ఒక సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఐదుగురు సభ్యుల కమిటీని నియమించి ఆ కమిటీ ఆ బృందం ద్వారా నిజానిజాలు తేలాలి, విచారణ జరగాలి, చేపట్టాలి అనేటటువంటి విధమైనటువంటి ఆదేశాలను జారీ చేయటం జరిగింది. అయితే ఈ సందర్భంలో ఈ అనంతరము కేసు విచారణ జరిగిన తరువాత తాజాగా ప్రముఖ హిందుత్వవాది, అయోధ్య రామ మందిర నిర్మాణానికి కూడా సంబంధించి ప్రముఖ పిటిషనర్ అయినటువంటి డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి గారు ఒక ట్వీట్ చేశారు. That is wait for the appointed committee members అనేటటువంటి ఆ ట్వీట్ చేశారు. ఎవరెవరిని అపాయింట్ చేస్తారు, దానిలో మెంబర్స్ ఎవరు ఉంటారు, దాన్ని బట్టి తరువాత దీనిపైన ప్రతిస్పందించేటటువంటి అవకాశం అయితే ఉంది. నిజానికి సుబ్రహ్మణ్య స్వామి మరియు వైవి సుబ్బారెడ్డి గారు ఈ అంశంపైన స్వతంత్ర దర్యాప్తు జరగాలని కోరారు. వారి కోరికను అంగీకరించినటువంటి సుప్రీంకోర్టు ఆ మేరకు స్వతంత్ర దర్యాప్తుకు మొగ్గు చూపింది. స్వతంత్రంగా దర్యాప్తు జరగాలి స్వతంత్ర సంస్థలతో అనేటటువంటి మొగ్గు చూపి సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలో ఈ మేరకు ఐదుగురు సభ్యులతో ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసింది. వీరంతా విచారణ జరిపి ఈ నివేదికను సుప్రీంకోర్టుకు నివేదిక అందజేస్తారు వీళ్ళు. అయితే సుప్రీంకోర్టు ఎవరెవరిని ఇందులో సభ్యులుగా నియమిస్తుంది, దీనికి సంబంధించినటువంటి వివరాలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ వివరాలన్నీ బయటికి వచ్చిన తర్వాత ఈ లడ్డూకు సంబంధించినటువంటి విషయంలో అన్ని వాస్తవాలు బయటకు వస్తాయన్నటువంటి ఒక ఆశాభావంలో ఆయన ఈ ట్వీట్ చేశారు. దీనిపైన తదుపరి ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాలు తెలియరావాల్సి ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.